Sir Immadi Ravi, So ఐబొమ్మగా ఐబొమ్మని స్థాపించి చాలా కొత్త కొత్త సినిమాలన్నీ కూడా కొన్ని వందల సంఖ్యలో సినిమాల్ని వచ్చిన రోజే తన వెబ్సైట్లో రిలీజ్ చేసి కొన్ని వేల కోట్ల నష్టానికి, సినీ ఇండస్ట్రీకి కొన్ని వేల కోట్ల నష్టానికి కారకుడయ్యాడు.
yeah! యాహ్! అవును. అవును. అవును.
సో అతను ఈరోజు బార్స్ని ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, బిహైండ్ the bars ఉన్నాడు.
అవును. అవును. అవును.
కాకపోతే అరెస్ట్ చేసిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత చాలా ప్రశ్నలు వస్తున్నాయి.
ఓకే. ఓకే.
తన పౌరసత్వం గురించి క్వశ్చన్స్ వస్తున్నాయి, పర్సనల్ ఫ్యామిలీ మ్యాటర్స్ వస్తున్నాయి, అండ్ తను చేసినటువంటి డెప్త్ ఆఫ్ తన నేచర్ ఏంటి అనేది కూడా బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్.
ఓకే. అవును. అవును.
సో ఫస్ట్ అసలు తన పౌరసత్వం గురించి మాట్లాడదాం.
Okay.
So whether he is a citizen of India or not, resident of India అయినా కాకపోయినా అతను అక్యూజ్డ్ అయితే తనని శిక్షించే హక్కు భారతదేశానికి ఉంటుందా ఉండదా?
ఓకే. హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతని సిటిజన్‌షిప్ ఇంపార్టెంట్ కాదండి. అతను అఫెన్స్ చేశాడా లేదా అనేది main important. Cinematography and Piracy Act two thousand twenty twenty three అంటే లేటెస్ట్ యాక్ట్ ప్రకారము ఎవరైనా ఒక స్కిల్ అన్నట్టు, ఇది చిత్ర పరిశ్రమ అనేది ఒక స్కిల్కి సంబంధించిన విషయం. ఒక సినిమా తీసినప్పుడు ఆ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక సినిమాని ప్రొడక్షన్కి తర్వాత దాని నుంచి ఆదాయం పొందడానికి ఇది ఒక ప్రాసెస్.
యా,
దీనిలో వీళ్ళు కొత్త సినిమా వచ్చినప్పుడు వెంటనే హై ఎక్విప్మెంట్ మొబైల్స్ కానీ ఇంకేదైనా టెక్నికల్గా ఎక్విప్మెంట్స్ వాడి వాటిని పైరసీ అంటే I mean వాటిని వీడియో తీయడం, దాన్ని అప్లోడ్ చేయడం, తన వెబ్సైట్లో అప్లోడ్ చేయడం చేస్తున్నాడు. సో ఒక కళ, ఒకరి యొక్క కళని వీళ్ళు దొంగతనంగా వీడియో చిత్రీకరించి తన వెబ్సైట్లో వేసుకోవడం ద్వారా ఇండైరెక్ట్గా అతను లాభపడుతున్నాడు. ఒక విధంగా అఫెన్స్ అనేది ఏంటంటే పైరసీ అనేది కింద అయింది. పైరసీ ఎలా? ఒకరి యొక్క కళను దొంగతనం చేశాడు, నకలు కొట్టడం, కాపీ కొట్టడం, ఇవన్నింటి కిందికి వస్తుంది కాబట్టి పైరసీ అయితే.
అవును.
యాక్ట్ ఏం చెప్తుంది? ఎవరైనా ఒకరు పైరసీ చేసినట్టయితే, సినీ ఫీల్డ్కి సంబంధించి పైరసీ చేసినట్టయితే మూడు నెలల నుంచి గరిష్టంగా మూడు సంవత్సరాల వరకు, జనరల్గా మూడు లక్షల నుంచి five percentage of the total production cost, అంటే ప్రొడక్షన్ కాస్ట్లో ఫైవ్ పర్సెంటేజ్ మ్యాక్సిమం విధించే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
అంటే జనరల్గా ఒక ఐదు కోట్ల సినిమా తీసింది అనుకో, దాని మీద ఫైవ్ పర్సెంటేజ్, సో అంత ఫైన్ కూడా వేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది యాక్ట్ జనరల్గా అయితే. దీనిలో ఈతని విషయానికి వచ్చేది ఉంటే ఇతను ఖచ్చితంగా చేసినాడు అనే అఫెన్స్లో,
ఆల్రెడీ తన అకౌంట్లో నుంచి త్రీ క్రోర్స్ ఉంటే దాన్ని బ్లాక్ చేశారని కూడా తెలిసింది.
అవును అవునండి. అంటే జనరల్గా ఎవరైనా అఫెన్స్ చేస్తే రెండు రకాలు ఉంటుంది. ఒకటి తెలియక చేసి ఉండొచ్చు, తెలుసా ఏదో కొన్ని మోటివేషన్లలో చేసి ఉండొచ్చు.
ఎస్,
ఇక్కడ ఈయన ఏం చేసిండంటే చేయడమే కాకుండా ఛాలెంజ్ విసిరిండు. ఇక్కడ రెండో కోణం, ఈ ఛాలెంజ్ విసరడం వల్ల ఇండైరెక్ట్గా అతను ఒప్పుకున్నట్టు అయిపోతుంది.
అవును అవును
సో ఇక్కడ ఏమవుతుందంటే అఫెన్స్ అనేది జరిగింది, పైరసీ యాక్ట్ కింద శిక్షాకరుడు. రెండోది ఏంటంటే అవి ట్రయల్లో తెలుస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే పైరసీ జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. దీనికి టెక్నికల్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే నేను అరెస్ట్ చేసినప్పుడు అతను ఏదైతే రెయిన్బో విస్టాలో ఉన్నప్పుడు మినిమం ఒక మూడు కోట్ల వరకు అంత అమౌంట్ దొరికిందని చెప్పినారు.
అవును
వాటితో పాటు వందల సీ హార్డ్ డిస్క్లు దొరికినాయి అన్నారు.
అవును.
అండ్ అవన్నీ టెక్నికల్గా ఎవిడెన్స్ కింద పనికొస్తాయి.